ఏ యతీషా, ఎంతసేపే కాఫీ తీసుకురావటం?
ఇదిగోండి అత్తయ్య.
ఎంతసేపే వంటగదిలో నిద్రపోతున్నావా?
అయ్యో లేదత్తయ్య, వంట చేస్తున్నాను.
రోజంతా ఖాళీగానే ఉంటావు కదా, తర్వాత చేసుకోవచ్చు కదా.
అయ్యో మళ్ళీ లేట్ అయిందని మీరే తిడతారు కదా.
అబ్బో, రోజన్నీ టైంకి చేస్తున్నట్టు. ఎలా?
శ్రీరామచంద్ర ప్రభు.
తుమ్మ ముద్దులా నుంచుంటావంటే వెళ్ళి తలుపు తీయి.
వచ్చిందండి వయ్యారి.
ఎంతసేపు వదినా తలుపు తీయటానికి? తప్ప.
అబ్బా,
ఏంటమ్మా ఇలా చిక్కిపోయావు? ఫుడ్ పెట్టట్లేదా నీకు?
ఇది ఏ యాంగిల్లో చిక్కిపోయినట్టు కనిపించింది దీనికి?
చాలే, నువ్వు నాతో మాట్లాడు.
ఏమైందమ్మా, నేనేం చేశాను?
డ్రామా మొదలు.
ఏమే, ఇన్ని రోజులు గుర్తొచ్చిందా అమ్మ నీకు?
నిన్న కాక మొన్నే కదే 10 రోజులు ఉండెళ్ళింది.
మీ అల్లుడు గారు ఫ్రెండ్స్ వచ్చారమ్మా, వాళ్ళని వదిలేసి వస్తే ఎలా? అందుకే వాళ్ళు వెళ్ళాకొచ్చా.
దీని మర్యాద తట్టుకోలేకే పారిపోయి ఉంటారు.
ఏమే, ఎంతసేపు అయిందే నా కూతురు వచ్చి? కాఫీ ఇవ్వాలని తెలీదా?
తెస్తున్నాను అత్తయ్య.
ఏం అవసరం లేదమ్మా, మళ్ళీ నాకేదో సేవ చేస్తున్నట్టు ఫీల్ అవుతారు.
అదేంటి విజయ అలా మాట్లాడతావు? నేనెందుకు అలా ఫీల్ అవుతాను?
ఫీల్ అవ్వా? మరి మీ పక్కింటి ఆవిడేంటి మీ వదిన టార్చర్ చేస్తావుగా అంటుంది.
నేను చెప్పాలా, వాళ్ళకి తెలీదా నీ గురించి?
ఏంటే ఇంట్లో వాళ్ళ విషయాలన్నీ తీసుకెళ్లి బయట చెప్తున్నావా?
నిజంగా నేనేం చెప్పలేదు అత్తయ్య.
ఏంటమ్మా పొద్దు పొద్దునే మీ అరుపులు?
అంతేలేరా, మేము అరిచేవన్నీ నీకు వినిపిస్తాయి, కానీ మీ పెళ్ళాం చేసేవేవి నీకు కనిపించవు.
ఏమైంది అసలా?
నేను మీ ఇంటికి రావడం మీ ఆవిడకి ఇష్టం లేదురా, ఇంకెప్పుడు రానులే.
ఇష్టం లేకపోవడానికి అదెవరు? ఈ ఇల్లు నీది. అంతగా ఆమెకి ఇష్టం లేకపోతే ఆమె బయటికి పోయిద్ది. సారీ యతీష, నేను ఇందాక అలా మాట్లాడకపోతే ఇంకా గొడవ పెద్దదవుద్ది, అందుకే అలా అనాల్సి వచ్చింది.
అందుకని వాళ్ళతో కలిసి మీరు కూడా తిడతారా అండి?
అది కాదు.
అరిస్తే పక్కన వాళ్ళకి వినపడదా? నేనెందుకు చెప్తానండి?
నీ గురించి నాకు తెలియదా చెప్పు? ఏదో అమ్మా చెల్లి అలా ఫీల్ అవుతున్నారని ఒక మాట అన్నాను.
మరి నాకు ఫీలింగ్స్ ఉండవా? నేను మనిషిని కాదా మీ దృష్టిలో?
సరే, ఈ గొడవలన్నీ వదిలేసి 1 వీక్ ఎక్కడికైనా హాలిడేకి వెళ్దాం. ఎలాగో పిల్లలకు కూడా హాలిడేసేగా, సరేనా?
ఎప్పుడు అలానే అంటారు, తర్వాత అమ్మ ఒప్పుకోలేదు అంటారు.
నేను మాట్లాడతా అమ్మతో, నువ్వు లగేజ్ ప్యాక్ చేయి, రేపే వెళ్దాం.
అమ్మన్నయ్య హాలిడేకి తీసుకెళ్తావా? మీరు ఎలా వెళ్తారో నేను చూస్తా. వీళ్ళు వెళ్ళటానికి ఇంకా గంటే టైం ఉంది, యాక్టింగ్ స్టార్ట్ చేయాలి. అమ్మా అమ్మా,
ఏమైందమ్మా?
బాగా తలనొప్పిగా ఉందమ్మా, కళ్ళు కూడా తిరుగుతున్నాయి.
సడన్ గా ఏమైంది? రామ్, రామ్,
ఏమైందమ్మా?
చెల్లికేదో తల తిరుగుతుందంటారా? నాకేదో భయంగా ఉంది.
అదేంటి, ఇప్పుడు దాకా బానే ఉందిగా.
అంటే అంటే నా కూతురు ఏమైనా అబద్ధం చెప్తుందనా?
చిచ్చి, నా ఉద్దేశం అది కాదు అత్తయ్య.
హే నువ్వు ఆగు, నువ్వు రారా, ముందు హాస్పిటల్కి వెళ్దాం.
హాస్పిటల్కా? వద్దులే అన్నయ్య.
వెళ్ళాలి విజయ, సడన్గా నీకు తలకాయ నొప్పి ఎందుకు వచ్చిందో తెలియాలి కదా.
మీకెందుకులే శ్రమ, మా ఆయన్ని పిలిచాను, ఎల్లుండి వచ్చేస్తా అన్నారు.
బావగారు వచ్చేదాకంటే ఎలా అమ్మా, అసలే పెయిన్ కూడా ఎక్కువైపోద్ది, పద వెళ్దాం.
ఇప్పుడు కొంచెం పర్లేదులే అన్నయ్య, ఎక్కువైతే వెళ్దాం. నువ్వెక్కడికి వెళ్ళమాక, ఇంట్లోనే ఉండు.
దొంగ మొహంది, దీనికి మా టూర్ గురించి తెలిసినట్టుంది, అందుకనే డ్రామా చేస్తుంది.
సరే తల్లి, మేము ఎక్కడికి వెళ్దాం, నువ్వు మాత్రం జాగ్రత్తగా రెస్ట్ తీసుకో. సారీ యతీష, నెక్స్ట్ వీక్ వెళ్దాం, నువ్వేమనుకో మాకు.
పర్లేదులేండి, మీ చెల్లికి సడన్గా నొప్పి వస్తుందని ఎవరైనా కలగన్నామా ఏంటి?
ఏంటి వదిన బట్టలు సర్దుతున్నావు, మళ్ళీ ఎక్కడికన్నా వెళ్తున్నారా?
ఇంట్లో మీ అమ్మతో ఎటూ టార్చర్ పెట్టిస్తావు, పోనీ మీ అన్నయ్యతో కూడా హ్యాపీగా ఉండనివ్వా? అసలు నీకేం కావాలి విజయ?
నువ్వు మా అన్నయ్య విడిపోవాలి.
విజయ, ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చా?
నాకేం పిచ్చి పట్టలేదు, నువ్వు చేసింది మర్చిపోలేదంతే.
అది నువ్వు ఇంకా మర్చిపోలేదా?
అది నా ప్రాణం పోయే వరకు గుర్తుంటుంది. నిన్ను మా అన్నయ్యని విడగొడితేనే ఆ బాధ కొంచెమైనా తగ్గుద్ది.
నేనేం చేసినా అది నీ మంచి కోసమే చేశాను విజయ, నీకెప్పటికి అర్థమవుతుంది.
ఛీ, నా మంచికే అనే అర్హత లేదు నీకు.
అది కాదు విజయ, ఒక్కసారి నా మాట విను.
నీ నాటకాలు, నీ దొంగ మాటలు నా దగ్గర కాదు, ఇంకెవరి దగ్గరైనా చూసుకో.
హే యతీష, ఇందులో మొన్న కొన్న కొత్త షర్టు కనిపించట్లేదేంటి? యతీష నిన్నే.
ఏంటండి?
ఏంటి అలా ఉన్నావు, ఏం జరిగింది?
ఇంకేం జరిగిద్ది, మీ చెల్లుందిగా నా ప్రాణానికి.
అబ్బా, మీకెప్పుడూ ఉండేదే కదా, అయినా ఏ ఇంట్లోనే ఆడబిడ్డలు ఇలాగే ఉంటారు.
అదేం కాదండి, విజయ ఇంకా ఆ విషయం మర్చిపోలేదు.
అయినా అది మర్చిపోవడానికి ఏమన్నా చిన్న విషయమా? తనే ఎలాగో మెల్లగా మర్చిపోయిద్దిలే.
అదేం కాదండి, మనిద్దరిని విడగొట్టేదాకా మర్చిపోదా మహాతల్లి.
యతీష ఏం మాట్లాడుతున్నావు? మనల్ని కలిపిందే మా చెల్లి, మర్చిపోమాక.
నేనెందుకు మర్చిపోతానండి, కానీ.
ఆపుతావా? మన పెళ్లికి అమ్మ ఒప్పుకోపోతే తనే ఒప్పించి పెళ్లి చేసింది, అలాంటిది తనెందుకు విడగొట్టాలనుకునిద్ది?
నిజమండి, తనే చెప్పింది.
చాడీలు చెప్పింది చాలు, కుదిరితే తన బాధ అర్థం చేసుకో.
అదంతా నేను ఎందుకు చేశానో మీకు ఎలా చెప్పాలండి?